భూమారావు నీ మీద రెండు హత్య కేసులు పెట్టి నువ్వు బెయిల్ మీద కూడా బయటికి రాకుండా చేశాడు రెండు హత్యల అవును ఒకటి వాళ్ల మనిషి ఇంకోటి శారదాంబ తాతయ్యను కూడా నువ్వే హత్య చేస్తున్నట్టు కేసు పెట్టాడు ఏంటి నువ్వు నువ్వేం భయపడకే ఈయన పెద్ద లాయర్ ఓ రెండు నెలలు పట్టు ఆ లోగ పోలీసుల్ని మాయ చేసి నిన్ను బెయిల్ బయటికి తీసుకొచ్చి కేసుని మాఫీ చేసేద్దాం అయితే పోయిరా శారదంబ నీ ఇంట్లో ఉన్న విషయం భూమరావుకి పోలీసులకి తెలియకూడదు తన్ని జాగ్రత్తగా చూసుకో ఆ విషయం నువ్వు మర్చిపో నేను చూసుకుంటాగా జర్తలా కేశవరాయుడు ఈ రెండు నెలలు శారదాంబాన్ని పెళ్ళంగా మార్చుకుంటాను నిన్ను నమ్మే కదా నీకు నన్ను అప్పగించి వెళ్లారు ఆయనకి ద్రోహం చేయడానికి నీకు మనసు వచ్చిందిరా సరదాబా నన్ను క్షమించు నేను తప్పుడు ఆలోచనతో అలా చేయలేదు నన్ను క్షమించు ఆయన జైలు నుంచి తీసుకురాలేదా కేశవరాయుడు రావడానికి రెండు నెలలు పడుతుంది ఏ భూమారావు రెండు హత్య కేసులు పెట్టి బాగా ఇరికించేశాడు రెండు హత్య కేసులు అవును ఒకటి వాళ్ళ మనిషి ఇంకొకరు చెప్పు ఇంకొకటి మీ తాతయ్య ఏంటి చెప్పారా ఏడో ఒక శారద నేనున్నాను ఆ సమయంలో వేరేనే ఒక దొంగతనం కేసులో పోలీసులు అరెస్ట్ చేశారు జైల్లో ఉన్నప్పుడే శారదమ్మ వాంతి చేసుకుంది వాంతులు చేసుకుంటున్నాయి నా బంగారు తల్లి అంతా మంచి విషయమే మనోడు పుట్టబోతాడు అందరికి తీపి శారదమ్మ గర్భవతిని తెలియగానే ముసలోడు ముసలమ్మ ఉబ్బి తబ్బిబ్బయ్యారు వీరయ్య జైల్లోంచి రెండు నెలల తర్వాత రిలీజ్ అయ్యి వచ్చాడు వీరయ్య కేశవరాయుడు ఊర్లోకి వెళ్ళాడు ఇప్పుడే వస్తున్నావా అలా చూడు ఎవరో వేరయ్య నిశ్చార్థానికి వస్తానని చెప్పి మోసం చేసినవాడు ఇప్పుడు వస్తున్నాడు చూడు ఎవరు వస్తున్నారన్నారు ఇంకెవరో ఆ కేశవరాయుడే ఆడొత్తంటే ఇదే తిప్పిగడుతుంది అన్నా అన్న చెల్లెలైనా ఇలా నడి రోడ్డు మీద కౌలించుకుంటారా ఏంటి అన్నా చెల్లెళ్ళ అవును శారదమ్మ నాకు అయితే నీకు చెల్లిలేగా ఏం వాగుతున్నావురా ఆ రోజు పోలీసులు మమ్మల్ని చుట్టుపట్టిన కదా నేను శారదమ్మ నీకప్పి వెళ్ళాను ఈ రోజేంట్రా మనస్సాక్షి లేకుండా నేను తను అన్నా చెల్లెలు అంటున్నావు మనస్సాక్షి గురించి నువ్వు మాట్లాడుతున్నావా

ఈడితో కలిసి నువ్వు కూడా దొంగ నాటకాలు ఆడుతున్నావా మొదటి రాత్రి ఈడి దగ్గర నీ వయ్యారాలన్నీ ఒలకపోసి తై తక్కలాడి చిందిలేసి ఇప్పుడు ఈడే నా మొగుడని నీ బిడ్డ మీద ప్రమాణం చేస్తావా ఆడే నా మొగడని నాకు ఆ రోజే చెప్పు కదా ఎక్కడ చెప్పనిచ్చాడు నీ కొడుకు నువ్వు కేశవరెడ్డి పెళ్ళనివని మా అమ్మ నాన్నలకు కూడా తెలియకూడదు తెలిస్తే భూమర వచ్చి గొడవ చేస్తాడని వీడు నాతో చెప్పాడు వీడు చెప్పింది నిజం అనుకుని నేను భయపడ్డాను లేదంటే అప్పుడే చెప్పేదాన్ని ఏంటి కొత్తగా కథలు చెప్తున్నావు ముందు లోపలికి రావాలి ఎంత దమ్ముంటే నా పెళ్ళ మీదే చెయ్యేస్తావు మాట్లాడుతుంటే వాడిని అలా కొడతామేటయ్యా కొట్టడం నీ కొడుకు చేసిన తప్పకి చంపేస్తా అరే ఉండవయ్యా కేశవరాయుడా నాకు నీ గురించి తెలుసు అదిగో వాడి గురించి తెలుసు కానీ జరిగింది ఏంటంటే ఆ పిల్లని పెళ్లి చేసుకొని వాడే తీసుకొచ్చి ఇన్నాళ్ళు ఇంట్లో ఉంచుకున్నాడు కానీ పెళ్లి చేసుకునేది నేను అది సరేనయ్యా నువ్వే కావచ్చు కానీ ఈ పిల్ల పెళ్ళైన రోజు నుంచి నీ పెళ్ళామని ఇక్కడ ఎవరికైనా చెప్పిందా అమ్మా ఏంటి మళ్ళీ చూస్తున్నావు చెప్పమ్మా ఇప్పుడు వాడే కాదు ఈ ఊరే ఈ పిల్లని వీరే పెళ్ళాం అనుకుంటోంది ఇప్పుడు నువ్వు వచ్చి ఈ విధంగా చెప్తే మేమేది అంటే ఈ ఊళ్ళో కేశవరాయుడు మీద మీకు నమ్మకం అంతేనా అంటే నేను చెప్పేది మీరు నమ్మరు కదా నమ్మకం లేక కాదు కేశవరాయుడు కానీ సాక్ష్యం అంటూ ఒకటి ఉంటే మీరే చెప్పేది అబద్ధం అయిపోతుంది కదా మీకు కావాల్సిన సాక్ష్యమే క్ అర్జునా అయ్యా వెళ్ళా పూజారిని తీసుకు తీసుకొస్తాను అయ్యా రా చెప్పు నన్నేం చెప్పమంటా ఓ కేశవ రాయుడు పెళ్ళని తీసుకొచ్చింది వీరయ్యా వాడికి పెళ్లి చేసింది నువ్వు ఇప్పుడు వాడి పెళ్ళాన్ని నీ పెళ్ళమని చెప్పంటావా నువ్వు వాడితో కలిసిపోయావా ఆ రోజు వీరయ్య గురించి చెప్పానే నువ్వు నమ్మావా రోజు తెలిసింద వాడు ఎలాంటి వాడు అవును దేవుడి ముందు నుంచునేవాడు నిజమే చెప్తాడని అనుకున్నాను కానీ వాడు మనిషే కదా అనుకుందాం అలాగే అనుకుందాం ఇది వీరయ్య గాడి పెళ్ళామే కానీ ఇప్పుడు దానికి నేను నచ్చాను నేను దీన్ని తీసుకెళ్ళిపోతాను మీరేం చేస్తారో చేసుకోండి రా అయ్యా ఏదీ దాచుకోకుండా అన్నీ చెప్పేశారు సరిగ్గా అర్థం చేసుకోలేని మా ఊరళ్ళు వీరయ్య పెళ్ళం కేశవరాడయ్యతో లేచిపోయిందని తప్పుగా చెప్పారు వీరయ్య కూడా ఆ సమయంలో పిచ్చిపెట్టిన వాళ్ళని తయారయ్యాడు కేశవరాడు నువ్వు చేసిన ద్రోహానికి ఊరంతా నా మీద ఉమ్మేస్తోంది ఏంటి నేను నీకు ద్రోహం చేశానా శారదాంబా నీ పెళ్ళం అని నాకు మాత్రమే తెలుసు కానీ నా పెళ్ళాంగా ఊరికే తెలుసు అయితే నన్నేం చేయమంటావు నువ్వేం చేయక్కర్లేదు రాత్రిం పగళ్ళు ఆలోచించి నేనే ఒక నిర్ణయానికి వచ్చా ఉంటే నువ్వు ప్రాణాలతో ఉండాలి లేదా నేను ప్రాణాలతో ఉండాలి రే పోరా ど <t ries> Það er svona. వేరయ్య చనిపోయిన తర్వాత కేశవరాయిడయ్యా పోలీసులకు సరెండర్ అయ్యాడు నన్ను అయ్యా నీ తప్పు లేదయ్యా అంతా వేరే తప్పు నా కన్న కంటే నిన్నేనయ్యా నమ్ముతున్నాను శారదాంబను కూడా అరెస్ట్ చేయండి తన్నెందుకు అరెస్ట్ చేస్తున్నారు వీరయ్య హత్య కేసులో శారదాంబకు కూడా సంబంధం ఉండడం వల్ల ఆమెను అరెస్ట్ చేస్తున్నాం పోలీసులు ఇది పథకం ప్రకారం చేసిందని కేసు పెట్టి శారదమ్మకు మా అయ్యకు ఎనిమిది సంవత్సరాలు శిక్ష పడేలా చేశారు శారదమ్మకు జైల్లోనే ప్రసవం జరిగింది వేరే అమ్మా నాన్న వాళ్ళకి ఇవ్వద్దండి నా బిడ్డ నా దగ్గర ఉండనివ్వండి నేను నా బిడ్డను వదిలేసి వండలేనండి నేను చెప్పేది విను సారదా ఈ జైలు జీవితం మనతో పోనివ్వ మన బిడ్డ కొద్ది దయచేసి బిడ్డని లేదు నేను ఇవ్వను అయ్యోండి నా మాట వినండి వద్దు ఇవ్వద్దండి మార్కొండ ఇరవై ఏళ్ళుగా కేశవరాయ్ణి చంపాలన్నదే నా లక్ష్యం అందుకే పొడి చేశాను కాని వాడు అదృష్టం బాగుండి వాడు బతికాడు ఆ నింద భూమారావు కొడుకు నరసయం మీద పడింది పట్టుకుంటే అయ్యా ఈ నర్సయ్య నిన్ను పొడిచింది పోతాడు కదా నేను పోవడం గురించి నవ్వడం లేదు కేశవరాయుడు నీ చావు గురించే నవ్వుతున్నాను ఎంత పోవరానికి అన్న దగ్గరకు వచ్చి అన్ననే పేరు పెట్టి పిలుస్తావా నిన్ను మీ అన్నైతే పెద్ద తూప చావుకు భయపడేరా మా నాన్నని నువ్వు చంపావు నేను చావుకి భయపడినా నేను చావు కడుపున పుట్టిన వాణ్ణిరా నాకు చావంటే భయం లేదు మీలాంటి వాళ్లతో బతకడం అంటేనే భయం మరెందుకురా మా నాన్న నువ్వు చంపావు ఏ నీకు తెలీదా దొంగగా బతకడం ఇష్టం లేకే బొగ్గుమోట్లు మోసుకుని బతుకుతున్నావు ఆఖరికి అది కూడా మీకు పోలీసులకి నచ్చలేదు బొగ్గులోడుతో వెళుతున్న నా లారీలో నాడు తుపాకి దాచిపెట్టి నక్సల్స్ కి ఆయుధాలు సప్లై చేశారని కేసు పిరాయించి ఇరికించాడు చూడు అందుకేరా నీ బాబుని నా మనిషితో చంపించాను ఎప్పుడు మా నాన్న చావుకి నువ్వు వెలకట్టావో అప్పుడే నీ చావుకి నేను ఏంట్రా కొట్టిన దెబ్బలకు బుర్ర పాడైపోయిందన్నా అందుకే వాగుతున్నాడు నేను వాగడం లేదు కేశవరాయుడు నేను వాగడం లేదు నిజంగా చెప్తున్నాను నేను నేను నిన్ను మరి నన్ను చచ్చినా చెప్పను నిన్ను చంపాలన్న కసి నాకంటే వాడి కళ్ళల్లోనే ఎక్కువ కనిపించింది నేను నిన్ను చంపకపోయినా వాడు ఖచ్చితంగా చంపేస్తాడు అంటే నువ్వు ఎవరు చెప్పరా చెరో నువ్వు పెద్ద కేశవరాయుడువు కదా నువ్వే కనిపెట్టా